హలో అందరికీ, మేమైతే మిరపకాయలు బజ్జీలు చేస్తున్నామండి. మసాలా బజ్జీలు, కట్ బజ్జీలు. అందుకోసం నేను మిరపకాయలు తీసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, ఇప్పుడు శనగపిండి కలుపుకోవాలండి.
ఏందంట?
దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం సోడా పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి.
అది నా బొమ్మల్లో ఉందా చెంచా?
ఇప్పుడైతే కొంచెం సోడా వేస్తున్నాను చూడండి. ఆల్రెడీ సాల్ట్ వేసేసాను.
నా బొమ్మల్లో ఉందా చెంచా?
సోడా వేసి కలుపుకోవాలి. బాగా బాగా కలుపుకుంటే బజ్జీలు కూడా బాగా వస్తాయండి.
అది గిన్నె ఇయ్యి మీకు గిన్నెలో ఎత్తారు అడ్డం పెట్టేసి దీంట్లో వేసి కొంచెం
ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకున్నానండి డీప్ ఫ్రై కోసము. చూడండి, ఆయిల్ కాగుతూ ఉంది. మేమైతే బజ్జీల కోసము శనగపిండిని కలిపిన దాన్ని ఒక గ్లాస్లో, పెద్ద గ్లాస్లో వేసుకున్నామండి.
వేసినాను. బాగా కారం బాగా కాలుత లేకుంటే
ఇలా మిరపకాయ ముంచితే అంత మిరపకాయకి అంతా శనగపిండి అవుతుందండి.
అటు పట్టుకొని అటు వేయాలి.
చూడండి, బజ్జీలు వేస్తున్నాము.
తలకాయ వచ్చింది,
బజ్జీలు
అదే కారం ఉన్నట్టు
మిరపకాయ తీసుకొని ఇలా గ్లాస్లో ముంచేసి అలా వేసేయాలండి.
కట్ చేసి కణాలు
బజ్జీలు
గ్లాస్
తీసేచ్చ.
ఏం కావాలా?
రెడీ అయ్యాయండి. ఇప్పుడైతే వీటిని తీసేసుకొని మళ్ళీ కట్ బజ్జీ చేయాలండి.
ఇదిగో మొత్తం కొయ్యడమంట, కొయ్యడమంట.
చూడండి, ఆ మిరపకాయల్ని, మిరపకాయ బజ్జీలు కాలాయి కదండి, వాటిని ఇలా కట్ చేసుకొని ముక్కలుగా మళ్ళీ వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అలా చేసుకోవడం వల్ల కారం ఉన్నా కూడా కొంచెం తగ్గుతుందండి. ఇది కట్ బజ్జీ అండి. చూడండి, అన్నీ ఇలా కట్ చేసాము. వీటన్నింటిని మళ్ళీ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి,
లేదులే, ఈ లోపల ఇత్తనాలు నీళ్ళు
కొంచెం బాగా వేయించుకోవాలి.
అవి సగంలో అయిపోతుంది.
కట్ బజ్జీ రెడీ అండి. కట్ బజ్జీ రెడీ.
నువ్వు తీసుకునేవి
ఇందులోకి స్టఫ్గా ఆనియన్స్, గరం మసాలా, నిమ్మకాయ వేసుకొని తింటే సూపర్గా ఉంటాయండి.
నువ్వు వేసిన
ఇంకొక వాయి వేసామండి మళ్ళీ కట్ బజ్జీలు.
తక్కువ అది వేసుకుంటే అయిపోతుంది. చాలా
చూడండి, బాగా అలా సిమ్లో పెట్టి వేయించుకుంటూ ఉండాలి.
ఇది కూడా పన్నీనా?
మొత్తం కట్ బజ్జీలు రెడీ. ఇప్పుడు మసాలా బజ్జీ కోసం ప్రిపరేషన్ అండి.
కారం ఉంది అయితే నువ్వే రోలు పడేవా
జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీలో నున్నగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ మిరపకాయలకు ఘాట్లు పెట్టుకొని అందులోకి ఈ జీలకర్ర ఉప్పు మిశ్రమాన్ని పెట్టుకోవాలి.
కారం ఉడుకుందంటే బజ్జీలు వాళ్ళు చేసేది అయితే ఇంత బుడ్డి పోతుంది, తినబుద్ధి కదా.
ఇలా పెట్టుకోవడం వల్ల బజ్జీలు కొంచెము కారం తగ్గుతాయండి.
నిన్న ఉత్త పిండి ఉంది మనం చేసినాం.
మిరపకాయలు అయితే చాలా కారంగా ఉన్నాయండి.
బాగుంది బాగుంది మా ఫంక్షన్లో
అందుకని మేము మళ్ళీ జీలకర్ర ఉప్పు మిక్స్ చేసుకొని
వాళ్ళట్టే చేసేది.
బాగుదేమ్మా ఉత్త పిండి ఉంది.
ఇలా పెట్టుకుంటున్నామండి.
ఈ జీలకర్ర ఉప్పు కలిపి పెట్టుకుంటే కారం తగ్గుతుంది కొంచెం.
చూడండి, అన్ని మిరపకాయలు ఇలా జీలకర్ర ఉప్పు మిశ్రమం అన్ని మిరపకాయల్లో పెట్టుకొని శనగపిండిలో అద్దేసి,
వాళ్ళు వేసేది.
చూడు చేయండి.
అలా శనగపిండిలో అద్దేసి బజ్జీలు వేస్తున్నామండి. ఇది మసాలా బజ్జీ అండి.
ఏంటో మళ్ళీ అట్ట పెడతావు?
మసాలా బజ్జీ.
ఇప్పుడు చేసుకున్నా.
అన్ని మిరపకాయలకు రావాలని.
నాకు లాస్ట్లో లేదు.
వాతావరణం అయితే చల్లగా ఉందండి, అందుకని బజ్జీలు వేసుకుంటున్నామండి మేము. వర్షం పడుతుంది బయట.
అంటే ముంచి చేస్తానా నేను? నువ్వేం చేస్తాను?
చూడండి బజ్జీలు, మసాలా బజ్జీలు రెడీ.
అది ఇటన్నే ఇట్ట పెట్టి ఇటన్నే.
వేడి వేడి మసాలా బజ్జీలు, కట్ బజ్జీలు రెడీ అండి. ఇక్కడైతే అన్నిటికీ పెట్టేసాము. ఇక్కడ మసాలా బజ్జీలు కూడా రెడీ అయిపోయాయి.
బజ్జీలు కానీ మళ్ళీ వేయాలి కదా.
చూడండి, మసాలా బజ్జీలు రెడీ.
ఇంకెలా ఈ బజ్జీలు?
ఇది అది పెట్టిన మసాలా.
మసాలా పెట్టిన మసాలా బజ్జీ.
వీటిలోకి స్టఫ్ కోసము మేమైతే ఆనియన్స్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నామండి. ఆనియన్స్ చిన్నగా కట్ చేసి ముక్కలుగా పక్కన పెట్టుకున్నాము. అందులోకి కొంచెం గరం మసాలా పెట్టుకొని, కొంచెం గరం మసాలా పెట్టుకొని కొంచెం ఏంది నిమ్మకాయ చల్లుకుంటే చాలా టేస్టీగా ఉన్నాయండి బజ్జీలు.
నాతో తగ్గించుకుంటా సార్, నాకు అట్లా చేర్చే భలే బయట వాళ్ళు ఏం చేయలేదు టేస్ట్. అవును.
ఇవి మసాలా బజ్జీలు అండి. మళ్ళీ బజ్జీ కొంచెము ఘాటు పెట్టి అందులోకి ఆనియన్స్, గరం మసాలా వేసి నిమ్మకాయ పిండుకుంటున్నామండి.
మొత్తం వంద
చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి ఇలా కట్ బజ్జీలు, మసాలా బజ్జీలు.
తినాలా?
చూడండి, వేడి వేడిగా చాలా బాగున్నాయండి మసాలా బజ్జీ.
అట్టనా?
అదే నిమ్మకాయ వేసుకుంటున్నాము.
ఏమో నువ్వు తిన్నావేమో, ఎట్ట ఎప్పుడు తినేబ్బా నేను.
ఆనియన్స్, నిమ్మకాయ, గరం మసాలా. ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేయండి. Please like, share, subscribe my channel.
కోసి పెట్టుకుంటే బాగుంటుంది.
Thank you.
ఏం చేస్తావు?
Bye.